Telangana సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల జూనియర్ కళాశాల లక్షెట్టిపేటలో అట్టహాసంగా ప్రారంభమైన పదకొండవ జోనల్ క్రీడా పోటీలు. క్రీడా పోటీల్లో గెలుపు ఓటములు సహజమని, గెలిచిన వారు విజయాన్ని ఆస్వాదించాలని, ఓడిన వారు కృంగిపోకుండా తిరిగి రెండవ అవకాశం కోసం ప్రయత్నించాలని మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రయ్య పేర్కొన్నారు. లక్షెట్టిపేట సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో గురువారం కాళేశ్వరం జోను పదకొండవ జోనల్ లెవెల్ క్రీడా పోటీల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం క్రీడల నిర్వహణకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, బాలికలందరూ తమకు వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో పతకాలను సాధించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ స్థాయికి వచ్చానని డిఎంహెచ్ఓ ఎస్ అనిత అన్నారు. అలాగే బాలికలందరూ క్రీడా పోటీల్లోనే కాకుండా విద్యా విషయకంగా కూడా ఉన్నత స్థానాల్లో కొనసాగాలని విద్యార్థులకు సూచించారు. జోనల్ స్థాయి క్రీడా పోటీలకు లక్షెట్టిపేట గురుకుల పాఠశాల వేదికగా కావడం చాలా సంతోషమని Luxettipet market committee vice chairman M D Arif పేర్కొన్నారు. బాలికలందరూ చక్కని క్రీడా స్ఫూర్తితో ఆటల్లో పాల్గొని తమ ప్రతిభ కనబర్చాలని విద్యార్థినులు కోరారు. జోనల్ స్థాయి జరిగిన క్రీడా పోటీల్లో అండర్ ఫోర్టీ విభాగంలో ఆరు వందల మీటర్ల పరుగు పందెంలో మొదటి స్థానం టి అంజలి, లక్షెట్టిపేట, రెండవ స్థానం ఎం అలేఖ్య, లక్షెట్టిపేట, మూడవ స్థానం జె అభినయ. రామగుండం అండర్ సెవెంటీన్ విభాగంలో మూడు వేల మీటర్ల పరుగు పందెంలో మొదటి స్థానంలో కె అభినయశ్రీ, మల్లాపూర్, రెండవ స్థానం బి శశికిరణ్, నంది మేడారం, మూడవ స్థానం వేదన సాయి. లక్షెట్టిపేట అండర్ నైన్టీన్ విభాగంలో మూడు వేల మీటర్ల పరుగు పందెంలో మొదటి స్థానం పి సుమశ్రీ, చిట్యాల, రెండవ స్థానం డి రాణి, చిట్యాల, మూడవ స్థానం కె శృతి, మందమర్రి. అండర్ ఫోర్టీన్ విభాగంలో ఖోఖోలో మొదటి రౌండ్లో సిర్పూర్టి పాఠశాల మరియు చెన్నూరు పాఠశాలలు గెలుపొందాయి. అండర్ ఫోర్టీన్ వాలీబాల్ విభాగం మొదటి రౌండ్లో లక్షెట్టిపేట పాఠశాల మరియు మల్లాపూర్ పాఠశాలలు గెలుపొందారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా additional collector Chandraiah, D M H O Anitha, Luxettipet market committee chairman Arif, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ రమా కళ్యాణి, పదకొండవ జోనల్ క్రీడా పెద్దపల్లి డీజీఓ దేవసేన, కాళేశ్వరం జోన్లోని వివిధ కళాశాలల ప్రిన్సిపల్స్ మరియు కళాశాల junior vice principals K Maheswararao, V Geetanjali, K శిరీషాలు, sports organising సెక్రటరీలు ఎన్ మల్లిక, టి రాధారాణిలు పాల్గొన్నారు.
ఇప్పుడు విచ్చేస్తుంది colour party of Luxettipet.
Now, the arriving school is Bellampalli. The flag bearer is S. Purti and the placard bearer is C H Devi Priya. International player S. Purti, softball player, national player S. Now, the arriving school is Chennur. The flag Bearer is T. Akhila and the placard bearer is M. Aslesha. National player T. Akhila, Kho player, national player M. Aslesha.
ఇప్పుడు విచ్చేస్తున్నటువంటి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత మొదటిసారిగా రెండు వేల పదహారులో నూతనంగా పదహారు గ్రామాలతో ఏర్పడిన చిట్యాల గురుకుల పాఠశాల.
Kotilingalu, ancient capital, and offers numerous resorts and farm stay like and the Mango Farm Stay Resorts and Vrindavan Farm Stay Resort.
భాగంగా ఉండి పులుల సంరక్షణకు ముఖ్యమైన కారిడార్గా మారి బర్డ్స్ వాక్ ఫెస్టివల్ తో ప్రతి సంవత్సరం పర్యాటకులను ఆకర్షిస్తున్న మన Kagaz Nagar. Flag bearer J Rakshita.
Now, the arriving school is Kataram. Flag bearer I. Rashmita, placard bearer K. Kushala. Kataram is a village with several nearby places of interest.
ఇప్పుడు విచ్చేస్తున్న పాఠశాల మల్లాపూర్. ఫ్లాగ్ బేరర్ హరియా హరిణి, ప్లకార్డ్ బేరర్ మాహిజా. ప్రత్యేకమైన భౌగోళిక ప్రదేశంతో స్థానిక సంస్కృతి మరియు జీవన విధానానికి సంబంధించినదిగా ఒక నిర్దిష్ట విద్యా కేంద్రంగా గుర్తించబడుతున్న మన మల్లాపూర్ గురుకుల
Arun Jyoti and the placard bearer is M. Hasini. National player J. Arun Jyoti, state player K. Shruti, athlete. The Manda
విచ్చేస్తున్న పాఠశాల Mulugu. Flag bearer P Prajwala, placard bearer R Vennela. యునెస్కోతో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం, అతిపెద్ద జలపాతాలలో ఒకటిగా పేరుగాంచిన బొగత జలపాతం, లక్నవరం సరస్సు ఉన్నటువంటి మన ములుగు సాంఘిక సంక్షేమ పాఠశాల. ప్రసిద్ధి విగ్రహం కారణంగానే మేడారం అని ప్రసిద్ధి పొంది చారిత్రక మరియు మతపరమైన ప్రాధాన్యత కలిగినటువంటి గ్రామం నంది మేడారం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల.
Now, now the arriving school is Ramatri. Ramagundam, a small town located in the Peddapalli district, Telangana. It is primarily known for its industrial significance through its coal reserve and thermal power station. Where you are looking for nature, history or cultural experience.
సాంస్కృతిక ప్రతీకగా నిలిచిన జానపద సాంప్రదాయ వాయిద్యాలలో పేరుగాంచినటువంటి గంగాపూర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముఖ్యమైన మతపరమైన ఆకర్షణ పొందిన మన రెబ్బన గురుకుల పాఠశాల.
Stand as a testament to India's ancient heritage, offering captivating journey.
ఇప్పుడు విచ్చేస్తున్న పాఠశాల గోదావరి నది తీరాన ప్రముఖ దర్శనీయ స్థలమైన రెండవ అన్నవరంగా ప్రసిద్ధి చెందిన గూడెం రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి కొలువై ఉన్నాడు. గిరిజనుల ఆరాధ్య దైవంగా కొలుచుకునే ప్రసిద్ధి పొందిన చిన్నయ్య పెద్దయ్య దేవుళ్ళు ఇక్కడ ప్రత్యేకత. తెలంగాణలో రెండవ క్రైస్తవుల ప్రా ఇప్పుడు విచ్చేస్తున్నారు పీడిపిటీస్.